మనలో చాలామంది ధ్యానం చేస్తుంటారు, కొందరు కుండలినీ గురించి వింటుంటారు. కాని వీటి అసలు అర్థమేంటి? ధ్యానం చేయడం వల్ల కుండలినీ మేల్కొంటుందా? లేదా ఇవి రెండు పూర్తిగా వేర్వేరు విషయాలా? కుండలినీ మేల్కొంటే మన జీవితంలో ఏ అద్భుత మార్పులు జరుగుతాయి? చాలామందికి ఇవి తెలుసుననే భావన ఉంటుంది. కాని వీటి మధ్య ఉన్న లోతైన ఆధ్యాత్మిక సంబంధం మాత్రం స్పష్టంగా తెలియదు. ఇవి రెండు వేర్వేరు ఆధ్యాత్మిక అంశాలు అయినప్పటికీ ఒకదానితో ఒకటి లోతుగా అనుసంధానమై ఉంటాయి. ఈ సంబంధం అర్థమైతే మన ఆధ్యాత్మిక మార్గం మొత్తం స్పష్టమవుతుంది. మన ప్రయాణం ఏ దిశగా సాగాలి, ఏది మొదట తెలుసుకోవాలి, ఏది తరువాత అనుసరణ చేయాలి అన్నది కూడా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ రెండు విషయాలను లోతుగా, స్పష్టంగా అర్థం చేసుకుందాం. ధ్యానం అంటే మనందరికీ తెలిసిన మాటే, మనసును ప్రశాంతం చేసే ఒక సాధన. ఎందుకంటే మన మనసు రోజు మొత్తం పరుగులు తీస్తూనే ఉంటుంది. నిన్న జరిగినవి, రేపు జరిగేవి, టెన్షన్లు, కోపాలు, భయాలు, అయోమయాలు ఇలా ఒక్క క్షణం కూడా ఆగకుండా మనసు అంతర్లీనంగా పరిగెడుతూనే ఉంటుంది. ధ్యానం అంటే ఆలోచనలను బలవంతంగా ఆపడం కాదు, ఆలోచనలతో యుద్ధం చేయడం కూడా కాదు. ధ్యానం అనేది ఆలోచనల వేగాన్ని నెమ్మదించడం, మనస్సులో ఉన్న అలజడిని తగ్గించడం, మనసును సున్నితంగా, ఒత్తిడి లేకుండా ప్రశాంత స్థితిలోకి తీసుకెళ్లడం. ఎందుకంటే మనసు ప్రశాంతమైతే శరీరం కూడా ప్రశాంతమవుతుంది. మనసులోని శబ్దం తగ్గినప్పుడు మన జీవితం కూడా స్పష్టంగా కనిపించడం ప్రారంభమవుతుంది. కుండలినీ అంటే మన శరీరంలో దాగ ఉన్న ఒక అంతర్గత శక్తి. అది మనము ప్రతిరోజూ ఉపయోగించని, నిశ్శబ్దంగా, నిద్రలో ఉన్నట్టుగా లోపల దాచబడిపోయిన ఒక సూక్ష్మశక్తి. శాస్త్రాలు ఈ శక్తిని మూలాధారంలో నిద్రిస్తున్న దివ్యచైతన్యంగా వర్ణిస్తాయి. ఇది ఎలాంటి మాంత్రిక శక్తి కాదు. ఇది మనలో దాగ ఉన్న శుద్ధ చైతన్యం, మన అసలు సామర్థ్యం, మన అసలు ప్రకాశం. కుండలినీ మేల్కొనడం అంటే బయటనుంచి ఏదో శక్తి మనలోకి రావడం కాదు. ఇప్పటికీ మనలో ఉన్న దివ్యచైతన్యం పూర్తిగా మేల్కొనడం, మన అంతరంగం నిద్రలేచినట్టుగా మారడం. అంటే మన అంతర్గత స్థితి పూర్తిగా మారే ఒక ఆధ్యాత్మిక అనుభవం. కాబట్టి ధ్యానం మరియు కుండలినీ రెండూ ఒకటే కావు. ఎందుకంటే ధ్యానం మనస్సును స్పష్టంగా చేస్తుంది. కాని కుండలినీ శక్తి శరీరంలోని నాడుల ద్వారా పైకి ఎగసే మార్గాన్ని తెరుచుకుంటుంది. ఇవి రెండు వేర్వేరు అయినా ఒకచోట ఇవి కలుస్తాయి. అది మనసు పూర్తిగా శాంతి సాధించినప్పుడు ఆ ప్రశాంతత శరీరంలోని నాడులను సాఫ్ట్గా, సమతుల్యంగా మారుస్తుంది. అప్పుడు మాత్రమే కుండలినీ తన లోపలి ప్రకాశాన్ని బయటపెట్టడానికి సరైన పరిస్థితులు ఏర్పడతాయి. ఎందుకంటే మనసు, నాడులు, శ్వాస ఇవి వేరువేరుగా కనిపించినా అసలు లోపల ఇవన్నీ ఒకే వ్యవస్థలా పనిచేస్తాయి. ఒకటి శాంతి చెందితే మిగతావన్నీ స్వయంగా సమతుల్యానికి చేరతాయి. ఈ సమతుల్యమే కుండలినికి మార్గం.
ధ్యానం మరియు కుండలినీ ఎలా పనిచేస్తాయో ఇంకా స్పష్టంగా అర్థం కావాలంటే, ఒక నేల ఉందని ఊహించండి. ఆ నేల సాఫ్ట్గా, శుభ్రంగా, తడిగా ఉంటేనే విత్తనం నాటితే మొలక వస్తుంది. నేల గట్టిగా ఉంటే, ఎండిపోయి ఉంటే, లేదా రాళ్లతో నిండిపోయి ఉంటే ఎంత మంచి విత్తనం వేసినా మొలకరాదు. అదేవిధంగా ధ్యానం అనేది మన మనసును సిద్ధం చేసే ప్రక్రియ. మనసులోని టెన్షన్, కోపం, భయం, అయోమయాన్ని నెమ్మదిగా తొలగించి మనసును సున్నితంగా, ప్రశాంతంగా మార్చుతుంది. అంటే మనసు అనేది నేల, ధ్యానం ఆ నేలను సిద్ధం చేస్తుంది. ఇంకా కుండలినీ అనేది ఆ సిద్ధమైన నేలలో మొలకెత్తే విత్తనం లాంటిది. మనసు ప్రశాంతంగా, సమతుల్యంగా ఉన్నప్పుడు ఆ అంతర్గత శక్తికి మార్గం లభిస్తుంది. మనసు అశాంతిగా ఉంటే ఆ శక్తి పెరగదు. మనసు స్థిరంగా ఉంటే ఆ శక్తి మేల్కొనడమే కాకుండా మన జీవితాన్ని లోపలినుంచి మార్చడం ప్రారంభిస్తుంది. కొంతమంది ఇలా అడుగుతారు, మరి ధ్యానం చేస్తే కుండలినీ వెంటనే ఎందుకు మేల్కోదు అని. దానికి కారణం మనం చిన్నప్పటినుంచే మనలో భయం, కోపం, బాధ, వేదన, అలవాట్లు ఇవన్నీ మనలో చేరుతూ వచ్చాయి. ఇవి మన అంతర్గత నాడులపై, మనసుపై ఒక భారంలా పేరుకుపోయాయి. అలాంటి భారంతో ఉన్న మనసులో ఒకేసారి పెద్ద శక్తి మేల్కోవడం సహజంగా జరగదు. మనసు ముందుగా సేదతీరాలి, భయం తగ్గాలి, అలజడి నెమ్మదిగా కరగాలి, మనస్సు ప్రశాంతంగా, నిర్మలంగా మారాలి. అప్పుడు మాత్రమే ఆ శక్తికి పైకి ఎగరేందుకు మార్గం లభిస్తుంది. ప్రకృతి కూడా ఒక్కసారిగా ఏదీ చేయదు. గింజవేసిన వెంటనే మొక్క మొలకెత్తదు. అది తన సమయంతోనే పెరుగుతుంది. అలాగే కుండలినీ కూడా సహజంగా, క్రమానుసారంగా, లోపలినుంచి నెమ్మదిగా మేల్కొంటుంది. అందుకే శాస్త్రాలు చెబుతాయి, ముందుగా ధ్యానం ద్వారా మనసు పరిశుద్ధం కావాలి, అవగాహన పెరగాలి, చైతన్యం విస్తరించాలి అని. ఈ అంతర్గత సిద్ధత వచ్చినప్పుడు మాత్రమే కుండలినీ శక్తి సహజంగా, సురక్షితంగా మేల్కొంటుంది. ఎందుకంటే కుండలినీ మేల్కొలుపు అనేది బయట అద్భుతం కాదు. ఇది చాలా లోతైన, చాలా నెమ్మదిగా, ప్రేమగా జరిగే అంతర్గత మార్పు. ఆ మార్పు మనలోపలే జరుగుతుంది. ఆ మార్పు జరిగినప్పుడు మన అవగాహన, మన దృష్టి, జీవితం చూసే కోణం పూర్తిగా మారిపోతుంది. ఒక లోతైన ప్రశాంతత వస్తుంది. చిన్న విషయాలు కూడా బాధపెట్టే మనసు కుండలినీ మేల్కొంటే అతి లోతైన నిశ్శబ్దాన్ని పొందుతుంది. బయట ఏం జరిగినా లోపల శాంతి నిలకడగా ఉంటుంది. రెండు, అవగాహన శక్తి పెరుగుతుంది. అంటే ఏం జరగబోతుందో ముందుగానే తెలిసే అంతర్గత గ్రహణశక్తి పెరుగుతుంది. మూడు, బుద్ధి ప్రకాశిస్తుంది. అంటే సమస్యలు కాకుండా సొల్యూషన్ స్పష్టంగా కనిపిస్తాయి. మేధాశక్తి కొత్త స్థాయిలో పనిచేయడం ప్రారంభిస్తుంది. నాలుగు, ఆరోగ్యం మెరుగుదల అంటే ప్రాణశక్తి సవ్యంగా ప్రవహించడం వల్ల నిద్ర మెరుగుగా, శక్తి, శరీరం సమతుల్యంలో ఉంటాయి. ఐదు, జీవితం సరిగ్గా సెట్ అవ్వడం అంటే సరైన విషయాలు సరైన సమయానికి జరుగుతాయి. అంటే మన నిర్ణయాలు, మన శక్తి అన్నీ సమలేఖనం అవుతాయి. ఆరు, జీవితార్థం స్పష్టమవుతుంది. అంటే నేను ఎవరు, ఎందుకు పుట్టాను అన్న ప్రశ్నలకు లోపలే సమాధానాలు బయల్పడతాయి. ఇవన్నీ అద్భుతాల్లా అనిపిస్తాయి, కాని ఇవి బయట కాదు, మన లోపలే సహజంగానే జరుగుతాయి. ఈ అంతర్గత పరివర్తన వల్ల వ్యక్తి జీవితం కొత్తగా పుట్టినట్టుగా మారిపోతుంది. కాని ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మనం గమనించాలి. ధ్యానం మనకి మనమే చేసుకోవచ్చు. అంటే ఎవరైనా నేర్చుకుని ఒంటరిగానే సాధన చేయవచ్చు. కాని కుండలినీ మేల్కొలుపు మాత్రం గురువు లేకుండా జరగదు. ఎందుకంటే కుండలినీ అనేది చాలా లోతైన ప్రాణశక్తి. ఈ శక్తి మేల్కొన్నప్పుడు మన లోపల ఏ మార్పులు వస్తాయి, ఆ శక్తి ఎలా పైకి ప్రయాణిస్తుంది, ఏ దశలో మనం ఎలా ఉండాలి, ఇవి అన్నింటినీ ఒక శిక్షణ పొందిన గురువు మాత్రమే అర్థం చేసుకుని మనకు సరైన మార్గాన్ని చూపగలరు. ఒక చిన్న ఉదాహరణకి, మీ చేతిలో ఒక పవర్ఫుల్ ఎలక్ట్రిక్ వైర్ ఉందని ఊహించండి. అది ఎలా వాడాలి, ఎక్కడ కనెక్ట్ చేయాలి, ఎక్కడ ప్రమాదముందో తెలియకపోతే ఆ వైర్ మనకు ప్రయోజనం కంటే నష్టం ఎక్కువ చేస్తుంది. అదేవిధంగా కుండలినీ శక్తి కూడా ఎంతో శక్తివంతం. దాన్ని ఎప్పుడెప్పుడు మేల్కొలుపాలి, ఎలా మేల్కొలుపాలి, ఏ స్థాయిలో మనసు, శరీరం, శ్వాస సిద్ధంగా ఉండాలి, ఇవి అన్నీ గురువు చూపించిన మార్గంలోనే సురక్షితంగా జరుగుతాయి. గురువు ఉన్నప్పుడు ప్రతి దశలో స్పష్టత ఉంటుంది. ఏ సాధన ఎప్పుడు చేయాలి, ఎలా నివారించాలి, ఏ దశలో ఏ మార్పు వస్తుంది, ఇవన్నీ గురువు మాత్రమే సరిగ్గా చెప్పగలరు. అందుకే శాస్త్రాలు చెబుతాయి, కుండలినీ గురువు చూపించిన మార్గంలోనే మేల్కొంటుంది అని. అంటే ధ్యానం మనమే చేయవచ్చు, మనసును శుభ్రం చేసుకోవచ్చు, మన లోపల అలజడిని తగ్గించుకోవచ్చు. కాని కుండలినీ మేల్కొలుపు అనేది ఒంటరిగా చేసే వ్యక్తిగత ప్రయత్నం కాదు. అది గురువు ఆశీర్వాదంతో, గురువు పద్ధతుల్లోనే జరగాలి. అప్పుడే అది శాంతిగా, సురక్షితంగా, ఫలప్రదంగా మేల్కొంటుంది. అందుకే ధ్యానం మన బాధ్యత, కాని శక్తి మేల్కొలుపు గురువు చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి చివరికి చాలా స్పష్టంగా చెప్పుకోవాల్సిన విషయం ఇదొక్కటే: ధ్యానం మరియు కుండలినీ ఒకటే కావు, కాని ధ్యానం లేకుండా కుండలినీ మేల్కొదు. ధ్యానం మనస్సును పరిశుద్ధం చేస్తుంది. కుండలినీ ఆ పరిశుద్ధతలో మేల్కొని మన అంతర్జీవితాన్ని మార్చుతుంది. మనసు ప్రశాంతంగా మారినప్పుడు మనలో దాగి ఉన్న శక్తి దివ్యజ్యోతిలాగా ప్రకాశించి మన ప్రయాణాన్ని నిజమైన ఆధ్యాత్మిక దిశలో నడిపిస్తుంది. ఇదే కుండలినీ శక్తి మేల్కొలిపే అంతర్గత ప్రయాణం. ఇలాంటి మరిన్ని లోతైన ఆధ్యాత్మిక సత్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా చెప్పండి. నమస్తే.